Hi friends, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ అనుకోకుండా మేము మా ఇంటికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఆకలిస్తుందని చెప్పేసి ఆగినాము. ఇంకా మా హస్బెండ్ ఏం చేశాడంటే పొట్టోనికి ఇడ్లీ తీసుకొచ్చిండు. ఇడ్లీ నేనైతే పొట్టోనికి అయితే తినిపిస్తున్నాను. అయితే కొంచెం ఒక 2-3 పీసెస్ అట్లా తిన్న తర్వాత మళ్ళీ మమ్మీ నేనే తింటా అని చెప్పేసి అయితే అన్నాడు. ఇక్కడ ఇవి ఎక్కడ అంటే మొబైల్ క్యాంటీన్స్ ఉంటాయి కదా రోడ్ సైడ్, అక్కడ అన్నమాట. ఒక సైడ్ మొత్తం పచ్చటి చెట్లు సూపర్ ఉంది. ఇంకొక పక్కకు వచ్చేసి మెయిన్ రోడ్డు, దాని పక్కనే పంట పొలాలు అన్నమాట. దాంట్లోనైతే ఇంకా అదంతా దున్నడము, విత్తనాలు వేయడం ఇదంతా అయితే అవుతుంది. భలే మంచిగా అనిపించింది పొద్దు పొద్దున్నే. చాలా డేస్ తర్వాత ఇట్లా మొబైల్ క్యాంటీన్స్ దగ్గర మేమైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాము. ఇంకా పొట్టోనికైతే ఇడ్లీ తీసుకున్నాము, మాకు వచ్చేసి దోశ తీసుకున్నాము. చట్నీ అయితే రెండింట్లోకి కామన్, కానీ ఆ చట్నీ వచ్చి దోశలోకి అయితే బాగుంది టేస్ట్. మార్నింగ్ మీరేం తిన్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.